ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారికి కోట్లు గడించే అదృష్టం పట్టబోతూ ఉంది. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఇంకా నలభై ఎనిమిది గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి, మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. కన్యారాశి వారు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ కన్యారాశికి చెందినటువంటి వారు మీదైన రంగంలో ప్రోత్సాహకర వాతావరణం అయితే ఈ సమయంలో కలుగుతుందండి. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ధర్మసిద్ధి ఉంటుంది. చతుర్థ స్థానంలో చంద్ర సంచారం అనుకూలంగా లేదు. సమయానికి విశ్రాంతి అనేది మీకు చాలా అవసరం. చంద్ర శ్లోకం చదువుకుంటే మేలు జరుగుతుంది. విశేషమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మంచి పేరును కూడా మీరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కలగవచ్చు. ఖర్చులు పెరుగుతాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉందండి. మీకు ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం కనపడుతుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు గృహోపకరణాల కోసం కొంచెం డబ్బును కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ నెలలో వాహనం లేదా ఆస్తిని కూడా కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి మరియు చివరి వారం వరకు కూడా వేచి ఉండండి. ఈ మాసం అంతా కూడా అంగారకుడి యొక్క సంచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఖర్చుల విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మేలు. కుటుంబ పరంగా ఈ మాసం మీకు చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు మరియు జీవిత భాగస్వామితో కూడా ఎక్కువ సమయం కాలం గడుపుతారు.
వారు వాటి నుండి కొంత డబ్బు కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. స్నేహితులు లేదా తోబుట్టువుల నుండి అనుకుని బహుమతులు కూడా పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో మీకు యాత్రలకు లేదా దూర ప్రయాణానికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు అయితే కలగవచ్చండి. ఆరోగ్యపరంగా మీకు ఈ ఈ సమయంలో మంచి సమయం కూడా ఉంటుంది. చర్మం మరియు కళ్ళకు సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ నెల అయితే వీరికి చాలా అనుకూలంగానే ఉంటుందండి. కొత్త అవకాశాలు మరియు చదువులపైన ఆసక్తి పెరుగుతుంది. పరీక్షలలో ఆశించిన ఫలితాలు సాధించేందుకు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. బుధగ్రహ సంచారం ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ ఎనిమిదవ ఇంట్లో కుజుడు సంచరించడం చేత పరీక్షలలో తొందరపాటు అనేది ఏర్పడవచ్చు. పరీక్షలు రాసే సమయంలో కొంచెం ఓపికగా ఉంటే మేలు జరుగుతుంది. ప్రశాంతంగా ఉండడం కూడా మీకు చాలా మేలును కలిగిస్తుంది. చూసారు కదండి కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వీరు వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండటం వంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి అధికంగానే ఉంటుంది. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తుంది. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. ఈ రాశి వారు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి యొక్క బాధ్యతలు నెత్తిని ఎత్తుకొని చిరకాలము బాధపడుతూ ఉంటారు.
ఈ రాశికి చెందిన వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు చాలా సాధారణంగా రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరేలే వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. ఈ రాశి వారికి తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా వీరికి కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యలు అధిగమించవచ్చు. వ్యాపారంలో రాణించడం వల్ల వీరి ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ దానిని తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీస్ శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత వీరి జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దట్లో వీరు సఫలం అవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరే విధంగా కొత్త పోగళ్లతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి అనేది మరింత పెరుగుతుంది. ఈ రాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నది నిజమని నమ్మే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై కూడా ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం. దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగాను ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా సరే సాధించుకునే సామర్థ్యం కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.